హలో, నేను విశ్వేశ్వరరావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ మీద కేసులు ఫైల్ అవుతున్నాయి, విచారణ కొనసాగుతుంది. కొన్ని కేసుల్ని ఏసీబీ విచారిస్తుంది, మరి కొన్ని కేసుల్ని సిఐడి విచారిస్తుంది. కొంతమంది జైలుకి వెళ్ళారు, మరి కొంతమంది జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు, ఇంకొందరు జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రోజా ఎప్పుడు వెళ్తారు? మాజీ మంత్రి రోజా గారు జైలుకి వెళ్తారా లేదా? ఈ చర్చ తరచూ వినిపిస్తూ ఉంది. ఎందుకు వినిపిస్తుందని అంటే, ఈ మధ్యకాలంలో నగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గాలి భానుప్రకాష్ నాయుడు గారి మీద ఆవిడ రకరకాల మాటలు మాట్లాడారు, ప్రతిగా ఆయన కూడా మాట్లాడారు. దీంతో ఓడిపోయినా కానీ ఆవిడ నోరు తగ్గలేదు అనేటువంటి అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బాగా వినిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రవినాయుడు ప్రస్తుతం శాప్ చైర్మన్గా ఉన్నారు. ఆయన త్వరలోనే రోజా అరెస్ట్ అని చెప్పి ఇటీవల కాలంలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన స్టేట్మెంట్ని మనం బలంగా నమ్మొచ్చా? ఆయన స్టేట్మెంట్ని మనం బేస్ చేసుకొని విశ్లేషణ చేసుకోవచ్చా అని అంటే, రవినాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు, ప్లస్ తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నారు ఆయన. ఆయన ఏదైనా చెప్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి వచ్చినటువంటి అభిప్రాయం కిందే ఎక్కువ మంది భావిస్తూ ఉంటారు. అందుకే రవినాయుడు ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఏ రోజైనా రోజా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని నమ్మేటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. మరి నిజంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా అని అంటే, కరెక్ట్గా నెల రోజుల క్రితం సుమారుగా రవినాయుడు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఫైల్ రెడీ అయింది, విజిలెన్స్ దగ్గర ఆ ఫైల్ ఉంది. రోజాని అరెస్ట్ చేయడానికి కావలసినటువంటి సమాచారం విజిలెన్స్ సేకరించి పెట్టింది. దేని గురించి సేకరించి పెట్టింది విజిలెన్స్ అని అంటే, ఆడుదాం ఆంధ్ర. ఆడుదాం ఆంధ్రలో 119 కోట్ల రూపాయలతోటి వాళ్ళు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తే దాదాపుగా దాంట్లో 100 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేది ఒక వర్షన్ అయితే, కాదు కాదు అసలు 400 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది దీంట్లో అని చెప్పి అంటున్నారు. మరి అసలు 119 కోట్ల రూపాయలు మొత్తం ఆడుదాం ఆంధ్ర ఖర్చు పెడితే 400 కోట్ల రూపాయలు కుంభకోణం ఎలా జరుగుతుంది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సూటిగా వేస్తున్నటువంటి ప్రశ్న. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా క్లియర్గా సమాధానం చెప్తున్నారు. ఏంటంటే, రాష్ట్ర క్రీడా సంఘాల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసి వాటిని సొంత ఖాతాలకు వేసుకున్నారు. ఇవన్నీ కలిపితే 400 కోట్ల రూపాయల కుంభకోణం ఉంది అని చెప్పి చెబుతున్నారు. సో రోజా గారికి సంబంధించి 3 అంశాలు ఉన్నాయి. ఆవిడ్ని అరెస్ట్ చేయడానికి అనువైనటువంటి అంశాలు అనేది తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. ఆ మేరకు విజిలెన్స్ విచారణకు కూడా ఆదేశించారు ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి. దాంట్లో క్లియర్గా విచారణ పూర్తి చేసింది విజిలెన్స్, తుది నివేదిక కూడా ప్రభుత్వానికి ఇచ్చింది. ఇక ప్రభుత్వం ఏది చెప్తే అది చేయటానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారు, దాని మీద విచారణ కంటిన్యూ చేయడానికి. విజిలెన్స్ అయితే చాలా క్లియర్గా ఇచ్చింది, ఆడుదాం ఆంధ్రాలో అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది అనేది చాలా స్పష్టంగా ఫైలు ప్రభుత్వానికి అందింది అని చెప్పి తెలుస్తుంది ప్రభుత్వ వర్గాల నుంచి. అయితే ఇంతకాలం పాటు అసలు రోజా మీద విచారణ ఎందుకు ఆలస్యమైంది? ఇప్పుడు కొడాలి నాని విషయంలో హడావుడి జరుగుతుంది, ఏ రోజైనా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. అలాగే నందిగం సురేష్ని, వీళ్ళందరినీ బోరుగడ్డ అనిల్ కానీ, లేదా ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఎంతమందిని అరెస్ట్ చేశారు? కీలకమైనటువంటి షాడో సీఎంగా వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి పిఏ, ఆయన్ని అరెస్ట్ చేశారు. తర్వాత బాలాజీ గోవిందప్ప, శాశ్వత భారతీ సిమెంట్స్కి ఆయన ఆడిటర్, ఆయన్ని అరెస్ట్ చేశారు. ప్లస్ కంపెనీకి డైరెక్టర్ కూడా. మరి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఇలాంటి కీలకమైనటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసినప్పుడు రోజా గారిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు అనేటువంటి ప్రశ్న తెలుగుదేశం పార్టీ నుంచి వినిపిస్తుంది. కారణం ఏంటంటే రోజా గారు మాట్లాడినన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ ఎవరూ మాట్లాడి ఉండరు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని కానీ, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మెంబర్స్ మీద వ్యక్తిత్వ హననం చేయటం కానీ ఆవిడ అనేక రకాలుగా కామెంట్లు చేశారు. రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా హోంమంత్రిని, అలాగే నగరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గాలి భానుప్రకాష్ నాయుడిని, వీళ్ళందరినీ కూడా ఆవిడ దూషిస్తూ మాట్లాడారు. మరి ఇంత దూషిస్తున్నా ఎందుకు తెలుగుదేశం పార్టీ ఆవిడని అరెస్ట్ చేయదు అనేటువంటి ప్రశ్న సర్వత్రా వినిపిస్తూ ఉంది. అయితే నాకు కొంతమంది తెలుగుదేశం పార్టీ మిత్రులు చెప్పిన దాని ప్రకారం మహిళల్ని అరెస్ట్ చేసి లోపలికి పంపిస్తే బాగుండదు, కాబట్టి వాళ్ళకి నోటీసులు ఇవ్వటం, లేదంటే విచారణకి పిలిచి విచారించి పంపించడం చేస్తే సరిపోతుంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు తెలుగుదేశం పార్టీ అధిష్టానం నాయకులు అనేది వినిపిస్తుంది. అందుకే రజనీ విడుదల కానీ, రోజా గారిని కానీ ఇలాంటి వాళ్ళ జోలికి ఇప్పటివరకు అరెస్టుల వరకు వెళ్ళలేదు. దానికి కారణం మహిళలు అనేటువంటి ఒక సానుభూతి, ఒక సింపతి అంతవరకు ఆపింది. కానీ ఇప్పుడు రోజా గారి వ్యవహారం చూస్తుంటే కనుక ఆవిడ మరింత ప్రభుత్వం మీద లేనిపోయినవి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఒకటి విధానపరమైన అంశాలు చేస్తే ఓకే, బట్ వ్యక్తిత్వ హననం దిశగా వెళ్తూ ఉన్నారు. ఇవాళ కూడా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, అలాగే బ్రాహ్మణి గారిని, వీళ్ళందరినీ కూడా వ్యక్తిత్వ హననం దిశగా ఆవిడ వెళ్తున్నారు.
బహుశా అందుకేనేమో ఆవిడకి ఏదో ఒక రకంగా ఫుల్ స్టాప్ పెట్టాలి, లేదంటే ఆవిడకి సంబంధించినటువంటి గతం తాలూకు అవినీతి ఆరోపణలు బయట పెడితే తప్ప ఆవిడ నోరు అదుపులో పెట్టుకోరు అనేటువంటి అభిప్రాయం కూడా కొంతమందిలో ఉంది. కానీ ఆ కారణం చేత విచారణకైతే ఆదేశించరు. కానీ సహజంగానే ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగింది అనేది మొదటి నుంచి వినిపిస్తుంది. ఆ రోజు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టినప్పటి నుంచి ఐప్యాక్కి 45 కోట్లు ఇచ్చారని చెప్పి, చెన్నైలో ఒక బ్రాంచ్ ఉందని చెప్పి, హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉందని, కోకాపేటలో వీటికి డబ్బులు ఇచ్చారని ఇలాంటివన్నీ కూడా వినిపించాయి అప్పట్లోనే. అలాగే రిషికొండ 550 కోట్ల రూపాయలు పెట్టి రిషికొండ కట్టారు. పర్యాటక శాఖ ఆవిడదే, ఆవిడ ఆధ్వర్యంలోనే. మరి ఆ రిషికొండకు సంబంధించి కూడా విచారణ జరిగితే ఆవిడే బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేది కూడా ఇంకొకటి. ఈ రెండే కాకుండా ఆవిడ నగరి నియోజకవర్గంలో చేసినటువంటి కొన్ని అక్రమాలు, అవినీతికి సంబంధించి ఛార్జ్షీట్ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేసింది. మరి వాటి మీద కూడా ఎంక్వైరీ చేయించాలి కదా. ఇవే కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లని అమ్ముకోవటంలో కూడా ఆవిడ ఈ విషయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానమే చెప్తోంది. ఆవిడ ఇన్ని టికెట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఆర్జిత సేవలు కానీ లేదంటే బ్రేక్ దర్శనాలు కానీ వీటన్నిటిని అమ్ముకున్నారు అనేది కూడా సేకరించి పెట్టి ఉన్నారు. కాబట్టి ఇన్ని ఇష్యూలు ఉన్నాయి కాబట్టి ఆవిడని విచారించడానికి ఫస్ట్ ఆడుదాం ఆంధ్రాతో స్టార్ట్ చేసి విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఆ తర్వాత మిగిలిన కేసులు విచారణకు వెళ్ళాలి అనేటువంటి అభిప్రాయానికి ప్రభుత్వ పెద్దలు వచ్చారని తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసరు, ప్రత్యేకించి సచివాలయంలో సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, సీఎం ఆఫీసులోకి టచ్లో ఉండేటువంటి ఆఫీసరు, ఆయన రోజా గారికి సంబంధించినటువంటి విచారణ ఫైల్ని తొక్కిపెడుతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా, అభిప్రాయం కూడా చాలా కాలం నుంచి వినిపిస్తుంది. అందుకే ఇప్పటి వరకు విచారణ దశకు వెళ్ళలేదు అనేది. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ విజిలెన్స్ కూడా రిపోర్ట్ ఇచ్చారు, ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారని చెప్పి కూడా తెలుస్తుంది. కాబట్టి ఇంకా ఐఏఎస్ కూడా ఆపలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళాడనేది రవినాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి రోజా గారు త్వరలోనే పోలీస్ విచారణ ఎదుర్కోబోతున్నారు. ఆ తర్వాత జైలుకి వెళ్ళిన అవసర పోసలు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి రవినాయుడు గారు చెప్తున్నారు. మరి రోజా గారిని జైల్లో పంపించే అవకాశం ఉందా, లేదంటే విచారణతోటి ముగిస్తారా? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.